Welcome to SR7TV NEWS.
శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో 36వ జాతీయ భద్రతా మాసోత్సవాల నిర్వహణ. అన్నమయ్య జిల్లా కేంద్రం రాయచోటి శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాలలో శనివారం నాడు 36వ జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాలలో భాగంగా రహదారి భద్రతా ప్రచారం అంశంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆర్జేటీసీ శ్రీమతి కృష్ణవేణి మరియు విశిష్ట అతిథిగా డిటిఓకే ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా శ్రీమతి కృష్ణవేణి మాట్లాడుతూ, వేగం కన్నా ప్రాణం విలువైనదని, కావున ద్విచక్ర వాహనంపై పరిమిత సంఖ్యలో ప్రయాణిస్తూ ప్రతి ఒక్కరూ హెల్మెట్ను తప్పనిసరిగా ధరించాలని, ప్రయాణ సమయంలో సెల్ ఫోన్లో సంభాషించకుండా వాహనాలను నడపాలని సూచించారు. మద్యం మరియు డ్రగ్స్ సేవించి వాహనాలను అధిక వేగంతో నడపరాదని, పరిమితికి మించి వాహనాలలో ప్రయాణించరాదని సూచించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న దంపతులకు కె ప్రసాద్ కల్పించారు. రాయచోటి పట్టణ ట్రాఫిక్ సిఐ విశ్వనాథ్ రెడ్డి మాట్లాడుతూ, పట్టణంలో ట్రాఫిక్ రూల్స్ను పాటించి క్షేమంగా గమ్యస్థానాలను చేరాలని అవగాహన కల్పించారు. శ్రీ సాయి ఇంజనీరింగ్ కళాశాల అసిస్టెంట్ డైరెక్టర్ డాక్టర్ ఎం సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో యువత అధికంగా ద్విచక్ర వాహనాల ప్రమాదాలకు గురై ప్రాణాలు కోల్పోవడం మరియు పాక్షిక లేక పూర్తిగా అంగవైకల్యం పొంది తల్లిదండ్రులకు ఆర్థిక మరియు మానసిక ఇబ్బందులకు గురి చేయడం మంచిది కాదని హితవు చెప్పారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ వి బాలాజీ, రాయచోటి పట్టణ ఆర్డీఓ ఆఫీస్ సిబ్బంది, కళాశాల అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
యొక్క అవగాహన సదస్సులో భాగంగా నేను ప్రజా రహదారులను వినియోగించినప్పుడు ఎవరిది ఒప్పు, ఎవరిది తప్పు అని ఆలోచించక, ప్రమాదము జరగకూడదు అనే ధ్యేయంతో ఉంటానని మరియు ఇతర రహదారి వినియోగదారులను నా బంధుమిత్రులుగా భావించి వారికి ఇబ్బంది కలిగించే రీతిలో ప్రవర్తించనని, దుర్వ్యసనాల జోలికి వెళ్ళనని, నేను తెలుసుకున్న రహదారి భద్రతా విజ్ఞానాన్ని 10 మందికి పంచి రహదారి ప్రమాద రహిత భారతదేశాన్ని నిర్మించటానికి నా సాయశక్తులా కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.